అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మనం ఇప్పుడు తిరుపతి thondawada లొకేషన్లో ఉన్నాము. ఇల్లు వెంటనే కట్టుకోవడానికి తుడా అప్రూవల్ ప్లాట్ ఒకటి సేల్స్ ఉంది. సరౌండింగ్లో హౌసెస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. మంచి సేఫ్టీ, అప్రోచ్ రోడ్స్ అన్నీ ఫార్టీ ఫీట్ ఉన్నాయి. డైరెక్ట్గా తిరుపతి బెంగళూరు నేషనల్ హైవేకి కనెక్టివిటీ. మీకు జూమ్ చేస్తున్నాను, బ్యాక్ డ్రాప్లో వెహికల్స్ వెళ్తాయి చూడొచ్చు కూడా, మీకు చూపిస్తాను. బ్యాక్ డ్రాప్లో వెహికల్స్ వెళ్తున్నాయి చూడండి. తిరుపతి బెంగళూరు హైవేకి చాలా దగ్గరగా వస్తుందండి. ప్లాట్ కాస్ట్ వచ్చి fifty nine lakhs. Bank loan సదుపాయం కూడా కలదు ప్లాట్ కొనడానికి. సో మరిన్ని డీటెయిల్స్ కోసం double nine eight five seven six eight zero six two ఈ నెంబర్కు కాల్ చేయండి. బ్యాక్ డ్రాప్లో మరీ చూడొచ్చండి, జూమ్ చేశాను బెంగళూరు హైవే అది. ఓకేనా అండి. Thanks for watching. Subscribe to Tirupati best plots Facebook page.